అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుండెకి సవ్వడెందుకో పార్ట్ ఫోర్ విందాం. శృతి చెప్పడం ముగించి, ఇది నా స్టోరీ, ఇక మీది చెప్పండి అంది. అర్జున్ శృతి స్టోరీ విని తను ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో తలుచుకుని బాధపడి తన మనసులో, ఏంజల్, నీ చదువైపోయిన వెంటనే నిన్ను పెళ్లి చేసుకుని నీ కష్టాలన్నీ తీర్చేస్తాననుకుని తన స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు అర్జున్. నా పూర్తి పేరు అర్జున్ విలాస్. మేం కూడా ఉండేది హైదరాబాద్నే. నీకు మీ అమ్మగారిలా నాకు చిన్నప్పుడు మా డాడీ దూరం అయ్యారు. కానీ ఎంతమంది ప్రెజర్ చేసినా కానీ మామ్ ఇంకో పెళ్లి చేసుకోకుండా డాడీ బిజినెస్లన్నీ తనే చూసుకుంటూ నన్నే తన సర్వస్వంగా అనుకుంటూ నన్ను అన్నింటిలో మోటివేట్ చేస్తూ పెంచింది. అందుకే మామ్ అంటే నాకు చాలా రెస్పెక్ట్. ఇంట్లో నేను, మామ్ అండ్ మా నాని మాత్రమే ఉంటాం. అబ్రాడ్లో స్టడీస్ కంప్లీట్ చేసుకుని వచ్చిన నాకు మామ్ అందరిలా మన ఆఫీస్ చూసుకో అనకుండా నీకు నచ్చింది చెయ్యని చెప్పడంతో ముందుగా ఆర్గానిక్స్ కంపెనీ స్టార్ట్ చేశాను. ఆ కంపెనీ పని మీదే ఈ ఊరొచ్చాను. అలానే ఫ్యూచర్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాను, లేదా మా కంపెనీస్ అన్నీ టేకప్ చేసుకుంటాను అని చెప్పాడు అర్జున్. అర్జున్ మాటలకు శృతి కళ్ళు పెద్దవి చేసి, వామ్మో, మీకు సొంత కంపెనీలు ఉన్నాయా? అంటే మీరు చాలా డబ్బున్న వాళ్లేగా అంది శృతి. శృతి మాటలకు అర్జున్ నవ్వుతూ, డబ్బున్నోళ్లమే, కానీ మరీ అంబానీ అంత కాదులే అన్నాడు అర్జున్. అంబానీ అంత కాకపోయినా వాళ్ళ ఆస్తిలో సగానికి పైనే ఆస్తి ఉండుంటుంది కదా. నిన్న మీ టక్కది చూసి ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అనుకున్నాను అంది శృతి. శృతి మాటలకు అర్జున్ నవ్వుతూ, అవునా అన్నాడు. అవును, ఇక్కడికి వర్క్ ఉండి వచ్చానన్నారు కదా, ఆ వర్క్ అయిపోయిందా అని అడిగింది శృతి. నేనొచ్చిన వర్క్ అయితే అయిపోయింది, కానీ నా స్టాఫ్ ఇంకా వన్ మంత్ ఉండి రీసెర్చ్ అవి చేస్తారు అన్నాడు అర్జున్. దాంతో శృతి కొంచెం డల్గా, ఓ అవునా, అంటే మీరు వెళ్ళిపోతారా అని అడిగింది శృతి. అర్జున్ శృతి ముఖం చూస్తూ, ముందైతే వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళాలని లేదు, అందుకే నేను కూడా ఒక వన్ మంత్ ఇక్కడే ఉండాలని డిసైడ్ అయ్యాను అన్నాడు నవ్వుతూ. దాంతో శృతి నమ్మలేనట్టుగా, నిజంగా అని అడిగింది కళ్ళు పెద్దవి చేస్తూ సంతోషంగా. అర్జున్ శృతి ఎక్స్ప్రెషన్స్కు నవ్వుతూ, నిజంగా అన్నాడు. శృతి అలానే అర్జున్ని చూస్తూ, మన లవ్లో నేను ఇంకొక కండిషన్ పెట్టాలనుకుంటున్నాను, దానికి మీరు ఓకే చెప్తారు కదా అని అడిగింది. దాంతో అర్జున్ కొంచెం డౌట్గా, ఏంటది అని అడిగాడు. శృతి కొంచెం సంకోచిస్తూ, అది అది మరేమో మనం లవ్ చేసుకుని తర్వాత మనం పెళ్లి చేసుకునే వరకు మన ఇద్దరి మధ్య నో టచింగ్స్ అంది శృతి. దాంతో అర్జున్ షాక్గా, వాట్, ఏమంటున్నావు?
మన మ్యారేజ్ అయ్యేంత వరకు నో టచింగ్సా? అలా అంటే ఎలా శృతి గారు? లవర్స్ అన్నాక ఇద్దరికి మధ్య చాలా ఉంటాయి. ఒక్కొక్క సిచ్యుయేషన్లో మన లవర్ని హక్ చేసుకోవాలనిపిస్తుంది, అప్పుడప్పుడు కిస్ కూడా చేయాలనిపిస్తుంది. నేను కూడా అలాగే చేస్తాను, కానీ అంతకుమించి అడ్వాన్స్ అవ్వను. అయినా ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని మీరు చెప్పినట్టు చేయాలంటే చాలా కష్టం శృతి గారు అన్నాడు అర్జున్. I know Arjun గారు, కానీ తప్పదు. నేను నా లైఫ్లో చూసిన సిచ్యుయేషన్స్ అలాంటివి. అందరూ లవ్లో ఎంత స్ట్రాంగ్గా ఉండాలనుకున్నా ఏదో ఒక వీక్ మూమెంట్లో తప్పు చేసేస్తున్నారు. తర్వాత కడుపులు కాకరకాయలు తెచ్చుకుని సమాజానికి భయపడి వాటిని ఉంచుకోలేక అబార్ట్ చేయించేసుకుంటున్నారు. అంతెందుకు, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఎంతో మంచిది, దానికి చదువు తప్ప ఇంకో లోకమే తెలియదు. అలాంటిది అది కూడా అలాంటి తప్పే చేస్తే అప్పుడు నేను ఎందుకు ఇలా చేసావే అని అడిగితే అదేమందో తెలుసా? మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలనుకున్నా ప్రేమించిన వాడు ప్రేమగా మన దగ్గరకు వస్తే కాదనలేవు అని చెప్పింది తను. అందుకే నేను ఇలాంటి కండిషన్ పెట్టింది. అలా అని మీరు అలాంటి వారని నేను అస్సలు అనడం లేదు, కానీ ఆడపిల్లగా నా జాగ్రత్తలో నేను ఉండాలనుకుంటున్నాను అంతే అంటూ అర్జున్ సమాధానం కోసం అతని వైపు చూస్తోంది. దాంతో అర్జున్ చిన్నగా నవ్వుతూ, మీరింతగా భయపడితే నేనెందుకు వద్దంటాను, నాకు ఓకే అన్నాడు అర్జున్. దానితో శృతి సంతోషంగా thank you Arjun గారు, thank you so much అంటూ, ఓకే అర్జున్ గారు మళ్ళీ రేపు మీట్ అవుదాం, అసలే చాలా టైం అయిందని చెప్పి తన నెంబర్ అర్జున్కి ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది శృతి. తర్వాత రోజు నుండి రోజు అర్జున్ శృతులు కలుసుకోవడం, శృతికి తమ ఊరు గురించి అలానే అగ్రికల్చర్లో కొంచెం పట్టుండడంతో అర్జున్ వాళ్ళ స్టాఫ్కి వాళ్ళు చేసే రీసెర్చ్లో హెల్ప్ చేస్తూ ఉండడం, శృతి మంచితనం దగ్గరుండి చూసిన సుష్మా కూడా తన మనసులో ఈ అమ్మాయికి ఏంజల్ లాంటి అందమే కాదు, ఏంజల్ లాంటి మనసు కూడా ఉంది, సార్కి ఈ అమ్మాయే కరెక్ట్ అనుకుని తను మూవ్ ఆన్ అయిపోయింది. అర్జున్ శృతులు పొద్దున చెప్పుకుని ముచ్చట్లు సరిపోవన్నట్లు ఇద్దరూ ఇంటికి వెళ్ళగానే ఫోన్లు చేసుకుని మాట్లాడుకోవడం ఇలా సాఫీగా వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. అందరూ హైదరాబాద్ రిటర్న్ అయిపోయారు. హైదరాబాద్ వెళ్ళిన టూ డేస్ తర్వాత శృతి గీతలు తమకు జాబ్ వచ్చిన కంపెనీకి వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యారు. మేనేజర్ వాళ్ళకి వర్క్ ప్లేస్ చూపించి ఇద్దరికీ వర్క్ అలాట్ చేసి వెళ్ళిపోయాడు. ఇద్దరు వర్క్ చేసుకుంటున్నారు. కొంతసేపటికి ప్యూన్ వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, కొత్తగా జాయిన్ అయింది మీరే కదా, ఒకసారి ఎండీ గారు మీ ఇద్దరిని ఆయన క్యాబిన్కి రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోయాడు. మనల్ని ఎందుకు పిలుస్తున్నట్టే అని అడిగింది శృతి. మనం కొత్తగా జాయిన్ అయ్యాం కదా, అందుకే పిలుస్తున్నట్టున్నారు. ఇందాక మన స్టాఫ్లో కొంతమంది అమ్మాయిలు మాట్లాడుకుంటుంటే విన్నాను, మన బాస్ హీరోలా చాలా అందంగా ఉంటాడంట, త్వరగా రావే, మన బాస్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది నాకంటూ శృతిని లాక్కుని తీసుకెళ్ళింది గీత. మే కమిన్ సార్ అని గీత అనడంతో వాళ్ళ బాస్ కమిన్ అనడంతో ఇద్దరు లోపలికి వెళ్ళారు. సార్ మమ్మల్ని పిలిచారంట అని అడిగింది గీత.
అప్పటి వరకు చైర్లో అటువైపు తిరుగున్న వాళ్ళ బాస్ తర్వాత వీళ్ళ వైపు తిరిగి తన ఎదురుగా ఉన్న శృతిని అలానే చూస్తూ ఉండిపోయాడు. శృతి కూడా వాళ్ళ బాస్ని అలాగే చూస్తోంది. ముందుగా శృతి తేరుకొని తన మనసులో ఛ, నేనేంటి తన వైపు అలానే చూస్తూ ఉండిపోయాను అనుకుని తన బాస్ ఎందుకు పిలిచాడా అనుకుంటూ అతని వైపు చూడకుండా తల కిందకు దించుకుని అలానే ఉంది. ఇంతలో వాళ్ళ బాస్ కూడా తేరుకొని తన ఎదురుగా ఉన్న ఫైల్ తీసుకుని చూస్తూ, చూడండి Miss Geetha and Miss Shruti అంటూ వాళ్ళ వైపు చూడగా శృతికి ఏదో అర్థమైనట్టుగా I'm Shruti and she is Geetha sir అంటూ క్లారిటీ ఇచ్చి మళ్ళీ తలదించేసుకుంది. దాంతో Vikram, okay miss Shruti and Geetha, మీకు సంబంధించిన ఫైల్ ఇప్పుడే చూశాను, సో అందుకే మిమ్మల్ని ఇక్కడ పిలిపించాను. మీరు ఇంకా ఎంటెక్ కంప్లీట్ చేయలేనట్టున్నారు కదా, మరెందుకు మీరిద్దరు ఇంత త్వరగా జాబ్లో జాయిన్ అయ్యారు అని అడిగాడు విక్రమ్. దాంతో శృతి, మా ఇంట్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది సార్, అందుకే నేను త్వరగా జాయిన్ అయ్యానంటూ తిను అంటూ గీత గురించి చెప్పేలోపు గీత మధ్యలో అందుకుంటూ నేను కూడా సేమ్ ప్రాబ్లం సార్ అని అబద్ధం చెప్పేసింది. దాంతో విక్రమ్ హో ఓకే అంటూ, యాక్చువల్లీ నేను మీ స్టడీ కంప్లీట్ అవ్వకుండా జాబ్ ఇవ్వకూడదు, బట్ మాకు ఒక బిగ్ ప్రాజెక్ట్ రావడంతో ఎక్కువ మంది స్టాఫ్ నీడ్ ఉంది కాబట్టి మిమ్మల్ని రీజన్ అడగకుండా మీ ముందు సెమ్స్ మార్క్స్ బట్టి మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నాం. So you both are have to prove yourself and వర్క్లో మీ డెడికేషన్కి నేను ఇంప్రెస్ అయితేనే మీరు ఈ జాబ్లో కంటిన్యూ అవుతారు, లేదంటే మీ స్టడీ కంప్లీట్ అయ్యే వరకు మీకు ఇక్కడ జాబ్ ఉండదు. అది చెప్పడానికి మిమ్మల్ని పిలిపించాను. Okay, go back to your work అని చెప్పడంతో వాళ్ళు ఒకేసారి అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోగా విక్రమ్ వాళ్ళు వెళ్ళే వరకు అలానే చూస్తూ తర్వాత తన వర్క్ తను చేసుకుంటున్నాడు. విక్రమ్ వర్క్ చేస్తున్నాడన్న మాటే కానీ తన మనసు మనసులో లేదు. ఇందాక తను శృతిని చూసినప్పుడు ఏదో తెలియని ఫీలింగ్ కలగడం, శృతి వైపు చూస్తుంటే ఎంతసేపైనా తన వైపే చూస్తుండాలనిపించడం, తన వైపు నుండి చూపు తిప్పాలనుకుంటున్నా అతని మనసు అతని మాట వినకపోవడం అన్నీ గుర్తొస్తూ అసలు ఏమైంది నాకు, నేను ఎంతోమంది అందమైన అమ్మాయిని చూశాను, మాట్లాడాను, వాళ్ళలో కొంతమంది నాకు ప్రపోజ్ చేసినా కూడా ఒప్పుకొని నేను ఇప్పుడు ఈ అమ్మాయికి ఎందుకు ఇంత అట్రాక్ట్ అయిపోతున్నాను, అసలు ఏమవుతోంది నాకు అనుకుంటూ తన హార్ట్పై చేయి వేసుకుని కుర్చీకి జారబడుతూ తనకు మళ్ళీ మళ్ళీ శృతిని చూడాలనిపిస్తుంటే, తన క్యాబిన్ నుంచి బయట శృతి కనిపిస్తుంటే వర్క్ చేయకుండా శృతి వైపు అలానే చూస్తున్నాడు. వర్క్ చేసుకుంటున్న శృతికి తను ఎవరు చూస్తున్నట్టు అనిపిస్తుంటే టక్కున వెనక్కి తిరిగి చుట్టూ చూస్తోంది. విక్రమ్కి శృతి కనిపిస్తున్నా బయట నుంచి చూస్తే లోపలెవరూ కనపడరు కాబట్టి ఎందుకు ఇలా అవుతోంది అనుకుంటూ వర్క్ చేసుకుంటోంది శృతి. శృతి అలా చుట్టూ చూడడం చూసిన విక్రమ్, ఈ అమ్మాయి ఏంటి చుట్టూ చూస్తోంది, అదేదో సినిమాలో అన్నట్టుగా నా చూపులు కానీ తన వీపు గుచ్చుకుంటున్నాయా అనుకుంటూ, ఈ అమ్మాయి నా క్యాబిన్కి వచ్చినప్పటి నుంచి కనీసం తల కూడా ఎత్తకుండా అలానే ఉంది, she so cute అనుకుంటూ నవ్వుకుంటున్నాడు విక్రమ్.
ఇంక ఇలా రోజు అర్జున్ అండ్ శృతి ఎవరి ఆఫీస్కు వాళ్ళు వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉండడం, ఖాళీగా ఉన్నప్పుడు కాల్ చేసుకుని మాట్లాడుకుంటూ ఉండడం, వీలైనప్పుడల్లా బయట కలుసుకుంటూ ఉండడం జరిగేది. వీళ్ళ లవ్ స్టోరీ తెలియని విక్రమ్ తన మనసులో మాట బయటకు చెప్పకుండానే శృతిని తన మనసులోనే ఆరాధించడం, ప్రేమించడంతోనే అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు అర్జున్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా అఖిలాండేశ్వరి గారు అర్జున్కి కాల్ చేశారు. స్క్రీన్ పైన ఏం చూసినా అర్జున్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ మామ్, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని అడిగాడు. అర్జున్, ఇప్పుడు నీకు అవన్నీ చెప్పేంత టైం లేదు, నువ్వు వెంటనే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి బయలుదేర్రా అని చెప్పి అర్జున్ ఎందుకని అడిగేలోపు కాల్ కట్ చేశారు అఖిలాండేశ్వరి గారు. దానితో అర్జున్ ఏమైంది అనుకుంటూ ఎయిర్పోర్ట్కి బయలుదేరి అక్కడికి చేరుకుని లోపల వెయిటింగ్ హాల్లో తన కోసమే వెయిట్ చేస్తున్న వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, what happened ma'am, ఏమైంది, సడన్గా కాల్ చేసి ఇక్కడికి ఎందుకు రమ్మన్నా అని అడిగాడు అర్జున్. అఖిలాండేశ్వరి గారు, అర్జున్, ప్యారిస్లో ఉన్న మన కంపెనీలో ఏదో ఇల్లీగల్ ప్రాబ్లం వచ్చిందని, అక్కడ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయని, మన ఇన్వెస్టర్స్ అందరూ అమౌంట్ వెనక్కి అడుగుతున్నారని అక్కడ మేనేజర్ ఇందాక కాల్ చేసి చెప్పాడు. అందుకోసమే నేను అక్కడికి వెళ్దామని ఇక్కడికి వచ్చి చెక్ ఇన్ అవుతుండగా ఆ మేనేజర్ కాల్ చేసి ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే యాజ్ ఏ సీఈఓగా నువ్వు అక్కడికి వెళ్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పాడు అన్నారు అఖిలాండేశ్వరి గారు. దాంతో అర్జున్ కాస్త షాక్గా, what ma'am, నేను సీఈఓ ఏంటి అని అడిగాడు. అవును అర్జున్, ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న మన కంపెనీస్ అన్నింటికీ నువ్వే సీఈఓవి. నేను టూ వీక్స్ బ్యాకే నేను సీఈఓగా చేసి పేపర్ వర్క్ అంతా కూడా చేయించేశాను. మొన్న నేను నీతో సైన్ చేయించుకున్న పేపర్స్ అవే. నీకు నా మీదున్న నమ్మకంతో నువ్వు ఆ పేపర్స్ చెక్ చేయకుండానే సైన్ చేస్తావని తెలిసే నీతో సైన్ చేయించి తర్వాత నీ బర్త్డేకి నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈ లోపల ఇలా జరగడంతో నీకు ఇప్పుడే చెప్పాల్సి వచ్చింది అంటూ అఖిలాండేశ్వరి గారు మాట్లాడుతుంటే అర్జున్కి వాళ్ళ అమ్మగారు అలా తన బర్త్డేకి సర్ప్రైజ్ చేయాలనుకుని అది చేయలేకపోయానని ఆవిడ ముఖంలో బాధ కనపడుతుంటే తన మనసులో, మామ్, నీలాంటి అమ్మ నా దేవుడు నాకు ఇచ్చినందుకు I'm so lucky అనుకుంటూ ఆవిడ వైపు చూస్తున్నాడు అర్జున్. చూడు అర్జున్, నేను నీకు ఆల్రెడీ నేను టికెట్ బుక్ చేస్తాను, లగేజ్ కూడా డ్రైవర్ తెస్తున్నాడు. నువ్వు ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యే వరకు ఒక వన్ మంత్ అక్కడే ఉండాల్సి వస్తుంది. సో అక్కడ ప్రాబ్లం క్లియర్ అయ్యేంత వరకు నువ్వు అక్కడే ఉండి ప్రాబ్లం సాల్వ్ చేసిరా. నీకంతా అక్కడ మేనేజర్ చెప్తాడు. నీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయని చెప్పి అప్పుడే అక్కడికి డ్రైవర్ లగేజ్ తీసుకుని రావడంతో, సరే అర్జున్, ఫ్లైట్ టైం అయింది, ఇక నువ్వు వెళ్ళు, నీ హెల్త్ అది జాగ్రత్త, టైంకి ఫుడ్ తీసుకుంటూ ఉండు, వర్క్లో పడి తినడం మర్చిపోకు అనడంతో అర్జున్ నవ్వుతూ సరే మామ్ బాయ్ అని చెప్పి చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో కూర్చుని తన మనసులో అక్కడ ల్యాండ్ అయిన వెంటనే శృతికి కాల్ చేసి చెప్పాలి, లేదంటే తను కంగారు పడుతుందనుకుని కళ్ళు మూసుకున్నాడు ప్రశాంతంగా. తను తిరిగి వచ్చేలోపు మొత్తం కథే మారిపోబోతుందని తెలియక మరి ఆ కథ ఎలా మారుతుందనేది నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.